Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెహోవా, అగాధమైన బందీ గృహములో నుండి నేను నీ నామమును బట్టి మొరలిడగా నీవు నా శబ్దము ఆలకించితివి. విలాప వాక్యములు 3వ అధ్యాయము 55వ వచనము. కొండ శిఖరము నుండి ప్రభువుకు మొరపెట్టగా ఆయన సమీపమున ఉన్నట్లు కనబడెను. అయితే అగాధ స్థలములోనికి నెట్టివేయబడినప్పుడు మన ప్రార్థన ఆయన సన్నిధానములో చేరునా అను ప్రశ్న బయలుదేరుట సహజమే. కొన్నిసార్లు దేవుని బిడ్డలు అగాధ స్థలములో మునిగిపోవునంతగా వేదనలు వారి హృదయమును పిండివేయుచున్నవి. కలవరము, బాధ, కన్నీరు వారిని ప్రార్థన జీవితము నుండి తొలగించి నాశనము చేయుటకు ప్రయత్నించును. కానీ సొమ్మసిల్లిన స్థితిలో నుండి ప్రభు వైపు మొరపెట్టగా ఆయన మన ప్రార్థనను ఆలకించుచున్నాడు. దేవుని సన్నిధానము నుండి పారిపోయిన యోనా అగాధ స్థలము గుండా దాటి వెళ్ళవలసి వచ్చెను. ఆయన సముద్రములో పడవేయబడినప్పుడు దేవుడు సిద్ధపరిచిన తిమింగిలము కడుపులోనికి వెళ్ళెను. అది పాతాళ గర్భము వంటిది. నేడు మనమందరము అగాధ స్థలములలో చిక్కుకొని ఉన్నాము. దేవుని మహిమగల ప్రసన్నతను గ్రహించలేకపోచున్నాము. ప్రార్థించవలనని తలంచినను ప్రార్థించలేక సమస్యలు, పోరాటములు మన జీవితంలో ఒత్తిడిని చేయుచున్నవి. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నను ప్రభు వైపు చూడాలి. యోనా అగాధ స్థలములో నుండి మొరపెట్టగా ఆలకించి పాతాళ గర్భము నుండి విడిపించినవాడు నమ్మదగినవాడు. యోనాను మృంగుటకు తిమింగలమును సిద్ధపరిచినవాడు, ఆ తిమింగలము ద్వారా చేరవలసిన స్థానమును చేర్చినవాడు మనకు కూడా ఒక అద్భుతమును చేయును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.